శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam కి స్వాగతం. ఈరోజు మనం శ్రీమతి కుంటముక్కల సత్యవాణి గారు రాసిన పాపం రామాచారి అనే కథను విందాం. ఈ కథను ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించడం జరిగింది. ఇక కథలోకి వెళ్దాం. బాబూ రాము, లే నాయనా, 4 గంటలైపోయింది. మీ నాన్నగారు పూజ మొదలుపెట్టే ఉంటారు అంటూ రంగనాయకమ్మ కొడుకును లేపింది. పుష్యమాసం, చలి పొడుచుకు తింటోంది. రామాచారికి ఇంకా దుప్పటి మునగదీసుకుని వెచ్చగా పడుకోవాలనే ఉంది. కాని అప్పటికే అతని తండ్రి రాఘవాచారి గుడికి చేరుకుని గర్భగుడి శుభ్రం చేసుకుని పూజాద్రవ్యాలన్నీ సిద్ధం చేసుకుంటూ స్వామి అమ్మవార్లని అలంకరించి తిరుప్పావడ చదివే ముందు చేసే నిత్యపూజ కావిస్తూ ఉంటారు. రాఘవాచారి వంశపారంపర్యంగా వెంకటేశ్వర స్వామి పూజారిగా నియమించబడ్డారు. ఆయన గుడికి పూజారిగానే కాకుండా జాతకాలు చెప్పడం, ముహూర్తాలు నిర్ణయించటం, పెళ్ళిళ్ళు చేయించటం, సత్యనారాయణ స్వామి వ్రతాలు, బాలసారలు, అన్నప్రాసనలు అన్నిటికీ ఆ గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాలకు కూడా అతడే పూజారి పురోహితుడు కూడా అవ్వడంతో రాబడి బానే ఉంటోంది. అన్నీ తన ఒక్క చేతిపై నిర్వహించలేక ఒక్కగానొక్క కొడుకును 10 చదివిన తర్వాత వేద పాఠశాలలో చేర్పించి వైష్ణవ గుడిలో చేయవలసిన పూజకు సంబంధించినవన్నీ నేర్పించారు. నిజానికి కాలేజీ చదువులు చదవాలని, మంచి పెద్ద ఉద్యోగం చేస్తూ టిప్పుటాపుగా కార్లలో తిరగాలని అనుకునేవాడు రామాచారి. అతడి తల్లి కోరిక కూడా అదే. తన కొడుకు చక్కగా పెద్ద చదువులు చదువుకొని ఇంగ్లీష్లో మాట్లాడుతూ సూటు బూటుతో దర్జాగా జీవించాలని, తన భర్తలా పొట్టిగా వంచా కట్టుకుని తల వెనక పిలకెట్టుకుని ముక్కుపొడం పీలుస్తూ ముక్కుతో మాట్లాడకూడదని కోరుకునేది. కాని ఆవిడ మాట చెల్లలేదు. ఒకరి కింద బానిసత్వం చేస్తూ వంగి వంగి సలాములు చేస్తూ బతికే బతుకు ఒక బతుకేనా? భగవంతుని ముందు తప్ప మరెవ్వరి ముందు తలవంచే పనిలేని తమ భగవత్ సేవకుల జీవితమే గొప్పది అని ఆయన భావన. అందుకనే ఆయన భార్య మాటను ధిక్కరించి కొడుకు కోరికను కాదని రామాచారిని ఈ వృత్తిలోకే దింపారు. రామానికి శిష్టాచారాలన్నీ స్వయంగా నేర్పారు. తనలాగే జాతకాలు చూడ్డం, ముహూర్తాలు పెట్టడం లాంటివన్నీ తండ్రి దగ్గర నేర్చుకుని తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకుంటున్నాడు రామాచారి. తండ్రి ఏదైనా కార్యం నిమిత్తం 10 రోజులు ఎటైనా వెళ్ళినా దక్షతగా తండ్రిలాగే లోటు లేకుండా గుడి వ్యవహారాలు నడిపిస్తున్నాడు. రాఘవాచారికి కొడుకు తనకు అందొచ్చాడని సంతోషంగా ఉన్నా అది ఏమాత్రం బయటపడనీరు. ఇంకా నేర్చుకోవలసింది ఎంతో ఉంది, అన్నీ వచ్చేశాయని విర్రవీగకు నాయనా అని మధ్య మధ్యలో కొడుకుని హెచ్చరిస్తూనే ఉంటారు. నిజానికి ఆయన చెప్పినట్లు ఏ వృత్తి విద్యైనా పూర్తిగా నేర్చుకోవడం అన్నది లేనే లేదు.
ఎంత నేర్చుకున్నా నేర్చుకోవాల్సింది మరెంతో ఉంటుంది. మొత్తానికి ఏ విధంగా చూసినా తండ్రి కొడుకుల నెల సంపాదన పైకి చెప్పుకోరుగాని IT ఉద్యోగుల జీతాల కంటే ఎక్కువే. అందులోనూ ఇప్పుడు యువతకు భక్తి ఎక్కువయిందేమో, శనివారాలు గురువారాలు పర్వదినాల్లో రాబడి ఇబ్బడి ముబ్బడిగా ఉంటోంది. రాఘవాచారి గారు గుళ్ళో ఉన్నప్పటికంటే రామాచారి గుళ్ళో ఉన్నప్పుడే ఎక్కువ మంది జనాలు, అందులో యువత గుడికి రావడానికి ఇష్టపడతారు. అతడి ముఖంలో గల కళ, అతడి మాటల్లో నేర్పు అలాంటివి మరి. ఆ విషయం గ్రహించిన రాఘవాచారి గారు ఈ మధ్య ఎక్కువ బాధ్యతలు అతడి మీదే వదిలేసి పై పై పనులు చూసుకుంటున్నారు. అలా చూసే పనుల్లో కొడుక్కి పెళ్లి సంబంధాలు వెతకడం ఒకటి. చిన్నప్పట్నుంచి రామాచారి భార్య అనుకున్న సొంత మేనమామ కూతురు చీచీ పిలకా పంగనామాలు, తెల్లారకుండానే లేచి తలస్నానాలు, గోచీపోసి చీరకట్టుళ్ళు, మడి తడి, తెల్లారకుండా ప్రసాదాలంటూ మడివంటలు, 24 గంటలు గుడిసేవ, ఒక అచ్చటా ముచ్చటా ఉండదమ్మా. ఇక్కడ నాన్నను నిన్ను చూస్తున్నా కదా, నేను రామంబావనే కాదు పూజారి పని చేసేవాడిని ఎవ్వణ్ణీ చేసుకోను. చిన్న ఉద్యోగం చేస్తున్నా ఉద్యోగస్తుణ్ణే పెళ్లి చేసుకుంటా అంటూ తెగేసి చెప్పింది తల్లికి. చిన్నప్పట్నుండి తమకి కోడలవుతుందనుకున్న బావమరిది కూతురు అలా అంది అని తెలిసినప్పట్నుండి రాఘవాచారిగారు రామాచారికి సంబంధాలు చూడ్డం మొదలుపెట్టినా ఇప్పటి వరకు ఒక్క సంబంధం కూడా పెళ్లిచూపుల వరకు రానే లేదు. అటు ఇటుగా ఈ రోజుల్లో ఆడపిల్లలందరిది తన బావమరిది కూతురు అభిప్రాయమే అని రాఘవాచారికి తెలిసొచ్చింది. ఒక్కగానొక్క కొడుకు, వీడికి పెళ్లి చేయగలుగుతానా అనే బెంగ పెట్టుకోవడమే కాకుండా భార్య మాట విని కొడుకుని పెద్ద చదువులు చదివించి ఉద్యోగస్తుణ్ణి చెయ్యనందుకు విచారించవలసొస్తుందేమో అని అనుకుని బాధపడుతున్నారు. ఇదిలా ఉండగా ఈ మధ్యకాలంలో రామాచారికి అస్సలు ఒంట్లో బావుండడం లేదు. విపరీతంగా దగ్గు, తుమ్ములతో బాధపడుతున్నాడు. ప్రతిరోజూ తెల్లవారుజామున లేచి తలస్నానాలు, తడిబట్టలతో గంటలు గంటలు కాలక్షేపాలు చేసే ఈ వృత్తి వాళ్లకు ఇవి తప్పవు కదా. పిల్లాడు ఆపకుండా దగ్గినప్పుడు, వందలు వందలుగా తుమ్మినప్పుడు రామాచారి తల్లి ప్రాణం ఉస్సురుమంటుంది. కొడుకు గుక్క తిప్పుకోకుండా దగ్గుతో బాధపడుతుంటే ఆమె తల్లి మనసు ఆందోళన పడుతుంటుంది. వద్దు వద్దని మొత్తుకున్నా వినకుండా కొడుకుని ఈ వృత్తిలోకి దింపినందుకు భర్తని తిట్టుకోని రోజంటూ లేదావిడికి. అసలే కొడుక్కి పెళ్లి కావడం లేదని బాధపడుతుంటే ఈ అంతూదరీలేని తుమ్ములు దగ్గులు ఏమిట్రా దేవుడా అని ఆవిడ కొడుకు గురించి బెంగ పెట్టుకున్నారు. ఆవిడ దేవుడికి మొక్కుకోవడమే కాకుండా తనకు తెలిసిన గృహ చిట్కాలు, వాళ్ళాయన రాఘవాచారికి తెలిసిన ఆయుర్వేదం మందులు, హోమియోపతి మందులు కొడుకు చేత వాడించి చూశారు. వాటి దారి వాటిదే, అవేవీ పనిచేయలేదు.
ఇక ఇది అయ్యే పని కాదని ఇంగ్లీషు డాక్టర్కి చూపించితే ఆయన ఎక్స్రే తీయించి చూసి, ఇంతలా సిగరెట్లు తాగితే దగ్గే కాదోయ్, క్యాన్సర్ కూడా వస్తుంది, త్వరలో పోతావు కూడా అని చెప్పేసరికి రామాచారితో పాటు రాఘవాచారి గారు కూడా వెర్రిమొహం వేశారు. రాఘవాచారి గారు అనుమానంగా కొడుకు ముఖంలోకి చూశారు కూడా. సిగరెట్లా, రామరామ అంటూ రామాచారి చెంపలు వాయించుకోవడం చూసిన డాక్టరు, మరి చుట్టా సిగరెట్టు కాల్చకపోతే లంగ్స్ ఇలా ఎందుకు పొగచూరిపోయాయి అని ఆశ్చర్యపోయి, అసలు నీ వృత్తేమిటి నాయనా, ఏం ఉద్యోగం చేస్తున్నావు అని ఆరా తీసి ప్రశ్నించాడు. రామాచారి, అర్చకత్వం అండి, వెంకటేశ్వరస్వామి గుడిలో పూజారిని అని చెప్పగానే, హద్ది సంగతి, అలా చెప్పు, గుడిలో అగరబత్తీలు అతిగా వెలిగిస్తావా అని ప్రశ్నించారు. మరి మా వృత్తి అదే కదండి, భక్తులు ఇచ్చిన అగరబత్తీలు, హారతి కర్పూరం వెలిగించి స్వామికి చూపించాలి కదా, రాఘవాచారి గారు కలగజేసుకుని డాక్టర్ని ఎదురు ప్రశ్నించారు. అది నిజమేనయ్యా, కాని కెమికల్స్ కలిపిన చౌకబారు అగరబత్తీల పొగ అస్తమానం పీలుస్తుంటే లంగ్స్ పాడై మీ ఆయు ప్రమాణం తగ్గిపోతోంది. ఇకపై ఆ చౌకబారు అగరబత్తీలు గుడిలో కట్టల కట్టలు వెలిగించనంటేనే నేను మందులు రాస్తాను, లేదంటే మీ కర్మ అంటూ నిర్మోహమాటంగా చెప్పాడు డాక్టర్. సరేనండి, అగరొత్తులు వెలిగించను కాక వెలిగించను అంటూ మాట ఇచ్చి మందు పుచ్చుకొని బయటపడ్డారు రాఘవాచారి, రామాచారి. ఇకపై భక్తులిచ్చే చౌకబారు అగరబత్తీలు గుడిలో వెలిగించనుగాక వెలిగించను అనుకున్నాడు మనసులో రామాచారి దగ్గుబాధ గుర్తొస్తుండగా. అంత భక్తున్న భక్తులు పడగ్గదుల్లో మాత్రం ఖరీదైన పరిమళబత్తీలు వెలిగించుకుంటూ భగవంతునికి ఈ చౌకబారు అగరబత్తీలు ఇవ్వడమెందుకో, మా ప్రాణాలు తీయడానికి కాకపోతే అనుకుంటూ రాఘవాచారి గారు కొడుకుని తీసుకుని ఇంటికి బయలుదేరారు. కాని ఇంటి దగ్గర భార్య ఒక్కగానొక్క బిడ్డను ఈ పూజారి వృత్తిలోకి దింపి పెళ్లి పెడాకులు లేకుండా చెయ్యడమే కాక బిడ్డ ఆరోగ్యం కూడా పాడు చేశానని ఏమి రాద్ధాంతం చేస్తుందో అని భయపడుతూ ఇంట్లోకి అడుగుపెట్టారు. సమాప్తం. శ్రోతలకు గమనిక: ఈసారి మీరు గుడిలో దేవుడికిచ్చే అగరబత్తీలు కట్టలు కట్టలుగా చెత్తవి ఇవ్వక దేవుడి ఆరోగ్యం, అర్చకుల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని భక్తితో కెమికల్స్తో తయారు చేయని మంచి పరిమళమిచ్చే 2 బత్తీలివ్వండి చాలు. అలాగే ఎక్కడ చూసినా కానుకలు హుండీలోనే వెయ్యండి అని చిన్నా పెద్ద ప్రతి గుళ్ళోనూ కనిపిస్తున్నాయి. ఒక్కసారి ఆలోచించండి, మన ఎదురుగా నిత్యం తెల్లవారుజామున 4 గంటలకే లేచి గుడిని శుభ్రం చేసి అర్చకత్వం వహిస్తున్న గుళ్ళో పూజారులు ఎంత కష్టపడుతున్నారు. కానుకలు హుండీలో వెయ్యండి, కానీ కొంత ఎదురుగుండా ఉన్న పురోహితుడికి కూడా ఇవ్వండి. పురోహితం కోరుకునేది వారే.
మానవ సేవే మాధవ సేవ అన్నారు. ఎదురుగుండా బ్రాహ్మడు కష్టపడుతూ ఉంటే దయచేసి చూసి చూడనట్టు మాత్రం వెళ్ళిపోకండి. పక్కకి పిలిచి సంభావన రూపంగా అన్నా ఎంతో కొంత ఆయనకి ముట్ట చెప్పండి. మనం ఇచ్చే చిన్న మొత్తం ఆయనకి ఒక పెద్ద అవసరం తీర్చుకునేదానికి ఆధారం కావచ్చు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, వినోదాత్మక, సామాజిక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.